కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay కుమార్ ఈరోజు తన సొంత నియోజకవర్గంలో పర్యటించనున్నారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత తొలిసారి Karimnagar విచ్చేస్తున్న Bandi Sanjay కుమార్కు ఘనస్వాగతం పలికేందుకు బీజేపీ శ్రేణులు సిద్ధమయ్యాయి. వాస్తవానికి ఈరోజు రాష్ట్రానికి రావాలని కిషన్ రెడ్డి, Bandi Sanjay భావించారు. అయితే ఈరోజు సాయంత్రం కేంద్ర కేబినెట్ భేటీకి హాజరు కావాలని కిషన్ రెడ్డికి సమాచారం రావడంతో తన పర్యటనను మరుసటి రోజుకు వాయిదా వేసుకున్నారు. మరోవైపు ఈ నెల 24 నుండి పార్లమెంటు సమావేశాలున్న నేపథ్యంలో తగిన సమయం లేనందున Karimnagar వెళ్లి కార్యక్రమాల్లో పాల్గొనాలని కిషన్ రెడ్డి సలహా ఇవ్వడంతో Bandi Sanjay ఇవాళ Karimnagar వెళ్తున్నారు. ఈరోజు సాయంత్రం 4 గంటలకు వేములవాడ శ్రీ రాజరాజేశ్వర ఆలయానికి Bandi Sanjay దర్శించుకోనున్నారు. వేములవాడ రాజన్న సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం స్థానిక నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలను కలిసి ముచ్చటిస్తారు. అనంతరం సాయంత్రం 7 గంటలకు సిరిసిల్ల నియోజకవర్గ కేంద్రానికి వెళ్తారు. పట్టణంలోని మార్కండేయ దేవాలయాన్ని దర్శించుకుని పూజలు నిర్వహించడంతో పాటు తనను కలిసేందుకు వచ్చిన సిరిసిల్ల నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలను కలుసుకుంటారు. ఆ తర్వాత Bandi Sanjay నేరుగా Karimnagar బయలుదేరి వెళ్తారు. రేపు మధ్యాహ్నం వరకు Karimnagar లో కార్యకర్తలకు అందుబాటులో Bandi Sanjay ఉంటారు. రేపు సాయంత్రం హైదరాబాద్ వెళ్లి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో జరిగే కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈ నెల 21న Bandi Sanjay Karimnagar పార్లమెంటు పరిధిలోని మానకొండూరు, హుజూరాబాద్, హుస్నాబాద్ నియోజకవర్గాల్లో పర్యటిస్తారు. ఆయా నియోజకవర్గాల్లోని ప్రసిద్ధి చెందిన దేవాలయాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దీంతో పాటు ఆయా నియోజకవర్గాలకు చెందిన నాయకులు, కార్యకర్తలను కలుస్తారు. తిరిగి రాత్రి Karimnagar చేరుకుంటారు. అనంతరం ఈ నెల 22న Karimnagar పట్టణంలోని శివాలయం, రామేశ్వర ఆలయం, భగత్ నగర్ అయ్యప్ప ఆలయాలను దర్శించడంతో పాటు స్థానికంగా పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ నెల 24 నుండి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో 23న ఢిల్లీ పయనమవుతారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి.
శశిరేఖ, కేంద్ర హోంశాఖ మంత్రి Bandi Sanjay గారు సంజయ్ ఇవాళ Karimnagar రానున్నారు. అయితే ఇవాళ Bandi Sanjay తో పాటు కిషన్ రెడ్డి కూడా రావాల్సి ఉండేది. తెలంగాణ రాష్ట్రంలో అయితే పర్యటించున్నారు. అయితే క్యాబినెట్ ఉండడంతో మన Bandi Sanjay ఇక్కడ Karimnagar రావడంతో పాటు అయితే కిషన్ రెడ్డి మాత్రం అక్కడే ఉంటారు. అక్కడ క్యాబినెట్ ఉండడంతో అక్కడ కిషన్ రెడ్డి మాత్రం అక్కడే ఉండి మన Bandi Sanjay మాత్రం Karimnagar లో పర్యటించున్నారు. అయితే శశిరేఖ, ఇక్కడ ఈ Karimnagar లోని దాదాపు 4 నియోజకవర్గాల్లో, 7 నియోజకవర్గాల్లోని హుస్నాబాదు, హుజురాబాదు, సిరిసిల్ల, వేములవాడలో కూడా సందర్శించి వాళ్ళ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా సందర్శిస్తారు. సందర్శించి అక్కడ పూజలు నిర్వహించి అక్కడ నుండి మళ్ళీ సిరిసిల్లతో పాటు అక్కడ హుజురాబాద్, హుస్నాబాద్ నియోజకవర్గాల్లో పర్యటించి ఆ ఓటర్లకు సంబంధించి అక్కడ పార్టీ శ్రేణులు కలిసి అక్కడ పరిస్థితిని సమీక్షించున్నారు. అయితే అనంతరం మళ్ళీ తిరిగి హైదరాబాద్ లో జరిగేటువంటి కిషన్ రెడ్డి, Bandi Sanjay నేతృత్వంలో జరిగేటువంటి పార్టీ సంబంధించిన సమావేశంలో పాల్గొని అక్కడ ఆ పార్టీ విధి విధానాలకు సంబంధించి చర్చించనున్నారు. ఆ తర్వాత మళ్ళీ Karimnagar వచ్చేసి 24లో అయితే ఆయన ఈ నియోజకవర్గాల్లో పర్యటించి అక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులు, నేతలను కలిసి అక్కడ ఇక్కడి పరిస్థితిని సమీక్షించనున్నారు శశిరేఖ. అయితే 2 రోజుల పాటు ఇక్కడ పర్యటించి అక్కడ నియోజకవర్గాల్లో కలిసి అక్కడ ఉన్నటువంటి మా పార్టీకి సంబంధించిన కార్యకలాపాలతో పాటు ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇవాళ Bandi Sanjay పాల్గొన్నారు శశిరేఖ. అయితే 2 రోజుల పాటు Karimnagar లో పర్యటించి ఇవాళ దాదాపు 4 అసెంబ్లీ సెగ్మెంట్లు పర్యటించి అక్కడ ఓటర్లతో పాటు వారిని కూడా సందర్శించి కలిసి పరిస్థితిని అక్కడ అంటే అభివృద్ధి కార్యక్రమాలను కూడా సమీక్షించున్నారు. 2 రోజుల పాటు అంటే ఈ నియోజకవర్గాలలో ఈ హుస్నాబాదు, చొప్పదండి, సిరిసిల్ల, జగిత్యాలకు సంబంధించి ప్రాంతాల్లో పర్యటించి అక్కడ ఈ అభివృద్ధి కార్యక్రమాలతో పాటు పార్టీకి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా సమీక్షించనున్నారు శశిరేఖ.
Okay right, thanks for updates Prem Kumar. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి Bandi Sanjay కుమార్ ఈ రోజు తన సొంత నియోజకవర్గంలో పర్యటించనున్నారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తరువాత తొలిసారి Karimnagar విచ్చేస్తున్న Bandi Sanjay కుమార్కు ఘనస్వాగతం పలికేందుకు బీజేపీ శ్రేణులు సిద్ధమయ్యాయి. వాస్తవానికి ఈ రోజు రాష్ట్రానికి రావాలని కిషన్ రెడ్డి, Bandi Sanjay భావించారు. అయితే ఈ రోజు సాయంత్రం కేంద్ర కేబినెట్ భేటీకి హాజరు కావాలని కిషన్ రెడ్డికి సమాచారం రావడంతో తన పర్యటనను మరుసటి రోజుకు వాయిదా వేసుకున్నారు. మరోవైపు ఈ నెల 24 నుండి పార్లమెంట్ సమావేశాలున్న నేపథ్యంలో తగిన సమయం లేనందున Karimnagar వెళ్లి కార్యక్రమాల్లో పాల్గొనాలని కిషన్ రెడ్డి సలహా ఇవ్వడంతో Bandi Sanjay ఇవాళ Karimnagar వెళ్తున్నారు.